నమస్తే అండి, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి వంకాయ టమాటా కర్రీ చూపించిపోతున్నానండి. ఇదిగోండి వంకాయ టమాటాకి అన్నీ కోసేసుకున్నామండి. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు. ఇదిగోండి వంకాయలు కూడా కోసుకుని వాటర్లో ఉంచుకోవాలండి. వాటర్లో ఉంచుకుంటే మీకు బ్లాక్నెస్ రాకుండా ఉంటుంది, అందుకని. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసుకున్నామండి. కొంచెం జీలకర్ర, ఆవాలు. ఆవాలు ఆరోగ్యానికి మంచిది అంటారు కదండి, అందుకని కొంచెం వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు కూడా ఆరోగ్యానికి మంచిది. అదిగోండి కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇదిగోండి ఏగినాయి కదండి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం ఏగనిద్దాము. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం మగ్గింది కదండి బాగానే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి కొంచెం లైట్గాని. అదిగోండి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపించుకుని అప్పుడు టమాటాలు వేసుకుందామండి. ఇదిగోండి బాగా ఎగినాయండి, ఉల్లిపాయలు కూడా బాగా ఎగినాయి కదండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనము టమాటాలు వేసుకుందామండి. చాలామంది టమాటాలు మిక్సీ పెట్టి కూడా వేసుకుంటారండి. అలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. నేనేమో ఇలా వేసుకుంటాను. ఇప్పుడు కొంచెము టమాటాలు మగ్గిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుందామండి.
ఇదిగోండి మగ్గుతుంది చూసారా, అలా బాగా మగ్గించుకోవాలండి. వంకాయ టమాటా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా మామూలుగా చెప్పాలంటే ఎండ్రాయిలు తినే వాళ్ళు కూడా వంకాయ ఎండ్రాయిలు తింటే ఇంకా అదిరిపోతుందండి. ఓయ్, అసలు మామూలుగా ఉండదండి. ఆంధ్ర వాళ్ళకి బాగా తెలుస్తుంది ఇది. మా అత్తగారి మాటలు వినిపించట్లేదు ఏంటో అనుకుంటున్నారేమోనండి. మా అత్తగారికి ఒంట్లో బాగాలేదండి, కొంచెం జ్వరంగా ఉంది. అందుకని అత్తగారు రెస్ట్ తీసుకుంటున్నారు, కోడలు గారు కుకింగ్లో ఉన్నారు ఇవాళ. మా అత్తగారు అయితే ఈ కర్రీ అద్దరు అద్దరు కొట్టేస్తారండి. అత్తగారి దగ్గరే నేర్చుకున్నాను నేను ఈ కర్రీ, చాలా బాగా చేస్తారండి మా అత్తయ్య. ఇదిగోండి పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకుందాము. ఇదిగోండి పసుపు, సాల్ట్ టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకుందామండి. ఇదిగోండి కారము. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారండి. మీకు సరిపడగా కారం కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి కలుపుకుని టమాటాలు కూడా బాగానే మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు మనము వంకాయలు వేసేసుకుందాము. అదిగోండి ఇంకోండి వంకాయలు కూడా మగ్గాలి కదండి. ఇప్పుడు మనము మూత పెట్టుకుందామండి. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయి అన్నీ మగ్గిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకుందామండి. ఇదిగోండి మూత పెట్టుకుందాం, మగ్గుతుందండి స్లోగా. ఇదిగోండి ఎలా వచ్చిందో చూద్దామండి ఒకసారి ఎంతవరకు బాగానే ఎగుతుందండి. ఇంకా మగ్గాలి కొంచెం దగ్గరికి, వంకాయలు మగ్గాలి కదండి. ఇంకా మూత పెట్టుకుని మగ్గించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందామండి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది చూసుకోకపోతే మీరు. అదిగోండి మధ్య మధ్య మాడిపోతుందండి సరిగ్గా చూసుకోకపోతే మీరు, మధ్యలో మధ్యలో కలుపుకోకపోతే మీ.
కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని అప్పుడు పెట్టుకోవాలండి, లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుందండి, ముందే ఆలోచించుకోండి. ఇదిగోండి బాగానే వేగిందండి. ఇప్పుడు వాటరే పోసుకుందాం ఇప్పుడు కొంచెం మగ్గడానికి. ఇదిగోండి ఇప్పుడు మగ్గించుకుందామండి కొంచెం. ఇదిగోండి ఇప్పుడు వాటర్ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. కొంచెం టేస్ట్ చూసానండి, సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ వేసుకున్నాను లైట్గాని. కారం అయింది బాగానే సరిపోయినాయి. దగ్గరికి మగ్గించుకుందామండి ఇప్పుడు. అండి చూసారు కదండి ఉడుకుతుంది. ఇంకా దగ్గరికి వచ్చే దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అలాగా వాటర్ అంతా కొంచెం పోవాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. వంకాయ టమాటా ఒక్కసారి చేసుకుని తినండి ఎప్పుడైనా. మీరు ఎవరైనా తినలేని వాళ్ళు ఉంటే, తినలేని వాళ్ళు ఉంటూ ఉంటారండి ఆంధ్ర వాళ్ళని, కానీ చెప్తున్నాను కదండి, ఒకవేళ తినలేని వాళ్ళు ఉంటే చేసుకుని తిని చూడండి. ఒక్కలైనా చెప్పండి బాగాలేదు అని చెప్పండి, అప్పుడు ఒప్పుకుంటాను. మ్యాక్సిమం అనరండి, ఎందుకంటే అంత బాగుంటుందండి. వంకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చండి. కొంచెం నెయ్యి వేసుకునండి, కలుపుకొని తింటే ఉంటుందండి. బాబ్బాబ్బాబ్బా, అసలు వంకాయ టమాటాని చూస్తుంటేనే తినేయాలనిపించేస్తుందండి. అప్పుడే స్మెల్ కూడా అదిరిపోతుంది. హాహాహా. ఇదిగోండి చూసారా అండి, దగ్గరికి వచ్చేసింది, ఇంకా అయిపోయినట్టే. ఇలా కొంచెం గ్రేవీగా ఉంచుకుందాము, కలుపుకోవడానికి బాగుంటుందండి. ఇదిగోండి ఇలా చేసుకునండి, ఎలా వచ్చిందో మీకు కూడా కామెంట్ చేసి చెప్పండి దయచేసి. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. Thank you అండి ఫర్ వాచింగ్.